హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో, వెల్ డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషన్లో మంచి అపార్ట్మెంట్కి కానీ లేదా ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి టుగెదర్గా అనుకునే వారికి మంచి కొలతలు కలిగినటువంటి సైట్తో వచ్చాను. East facing. So don't skip the video till the end. వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ కనపడేటువంటి రోడ్డు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్2 శ్రీరామనగరు 11th లైన్లో అయితే వస్తుంది ఇది. అంటే చిల్లీసు నుంచి ఆర్టీఓ ఆఫీస్కి ఏదైతే ఉందో ఫేజ్ 2 ఇన్నర్ రింగ్ రోడ్ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. వెల్ డెవలప్ అవుతున్నటువంటి, అగ్రెసివ్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. ఏరియా పరంగా బాగా డిమాండ్గా మార్కెట్గా ఉన్నటువంటి ఏరియా అండి ఇది. దట్టు టుగెదర్గా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా బాగా ఉపయోగపడేటువంటి మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా ఈ లొకేషన్ అంతా కూడా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్స్ ఏనండి. అన్నీ కూడా బిగ్ ప్రాజెక్ట్స్, అపార్ట్మెంట్స్. ఏరియా పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ ఇది. డైరెక్ట్ పార్టీ సేల్ అండి. ఏరియా పరంగా బాగా డిమాండ్ ఉన్న లొకేషన్ ఇది. రోడ్ ఫేస్ 72, లోతు 53 కొలతలతో 424 గజాలు ఉన్నటువంటి ఈ సైటు హౌస్ల పరంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా టుగెదర్గా బాగా ఉపయోగపడేటువంటి కొలతలు, లేదా అపార్ట్మెంట్ పరంగా ప్లాన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి కొలతలు. That well development location. Main రోడ్డుకి కూడా జస్ట్ 400 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్, వాక్వే అండి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి కూడా నడక దూరంలోనైతే ఈ సైట్ ఉంటుంది. 30 అడుగుల రోడ్ ఫేసింగ్తోనే ఈ సైటు. ఏరియా పరంగా వ్యూ అయితే మనం చూపించినట్టుగా అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్ ఏనండి. న్యూలీ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా బిగ్ ప్రాజెక్టులు ఉన్నటువంటి లొకేషను. That మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా. ఎంటైర్ ఇన్నర్ రింగ్ రోడ్లో ఈ శ్రీరామ్ నగరం, గాయత్రి నగర్ మంచి మార్కెట్ నడుస్తూ ఉంటుంది. ఈ ఏరియాలో అయితే మనకి ఈ సైట్ ఉంది. 72 రోడ్ ఫేస్ ఈ పోల్ దగ్గర నుంచి 53 లోతుతో తూర్పు ఫేసింగ్ అండి. గజం 55,000 చెప్తున్నారు. డైరెక్ట్ పార్టీ సేల్, బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends.